చూడండి, ఈ భూమి మీద క్రీస్తు సంఘమును తిట్టేవాడు ఎంతమంది అంటే ప్రతి డినామినేషన్ వాడు క్రీస్తు సంఘాన్ని తిడతాడు.
అవును.
బాప్టిస్టోడు, మెథడిస్టోడు, లూథరను, పెంతుకోస్తు, ప్రెస్బిటేరియను, కల్వరి, సిఎస్ఐ, సెవెంత్ డే అడ్వెంటిస్టు, ప్రతి వారిని చూడు, ఎవరిని తిడతారంటే క్రీస్తు సంఘము, క్రీస్తు సంఘం తప్పు, క్రీస్తు సంఘం కల్టు. కానీ చెప్పేటువంటి వాడు క్రీస్తు సంఘం ఎలా తప్పో చెప్పాలి, క్రీస్తు సంఘం ఎలా కల్టో చెప్పాలి, క్రీస్తు సంఘం ఎలా తప్పో లేఖనముల ఆధారముతో చెప్పాలి. నువ్వు ఊరలుగా క్రీస్తు సంఘం తప్పండి, క్రీస్తు సంఘం తప్పండి, క్రీస్తు సంఘం కల్టండి, ఎందుకంటే వాళ్ళు వాయిద్యాలు వాయించరు, చప్పట్లు కొట్టరు, స్త్రీ మౌనంగా ఉండాలంటారు, స్వస్థతలు ఆగిపోయాయంటారు, క్రొత్త నిబంధననే పాటించాలంటారు, పండుగలు చేయకూడదంటారు, ఆశీర్వాద ప్రార్థన చేయకూడదంటారు, వెయ్యేళ్ళ పరిపాలన లేదంటారు, కలలు దర్శనాలు లేవంటారు,
అది ఇవన్నీ
ఇవన్నీ అంటారు. కాబట్టి క్రీస్తు సంఘము కల్ట్ అని అంటారు. లేఖనాన్ని నువ్వు తప్పుగా అపార్థం చేసుకొని నువ్వు గ్రుడ్డివాడివై ఉండి నీవు చీకటిలో బ్రతుకుతూ, నువ్వు పాపంలో బ్రతుకుతూ, నువ్వు అసత్యంలో బ్రతుకుతూ, నీకు సత్యం అర్థం కాక నువ్వేమంటున్నావు అంటే క్రీస్తు సంఘం కల్టు అంటే క్రీస్తు సంఘము గూర్చిన సత్యము ఎవడికి అర్థమవుతుందంటే రక్షణ పొందిన వానికి అర్థమవుతుంది. క్రీస్తు సంఘములోనికి చేర్చబడిన వానికి ఆ సంఘము యొక్క గొప్పతనము అర్థమవుతుంది. నీవు ఆ సంఘమునకు బయట ఉన్నావు కాబట్టి దాని యొక్క గొప్పతనము నీకు అర్థం కావట్లేదు. దాని యొక్క గొప్పతనము
అర్థం కావడం లేదు.
చాలామంది అంటారు దశం భాగాలు వద్దంటారు, దశం భాగాలు వద్దంటారండి. దశం భాగాలు ఇవ్వమని అపోస్తలులు ఎప్పుడు కూడా బోధించలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 2వ వచనంలో, ప్రతి ఆదివారమున తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ ఉంచవలెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయం 5 నుంచి, తాను సనగక గొనగక హృదయములో నిశ్చయించుకున్నది ఇవ్వవలెను. సనగక గొనగక హృదయంలో నిశ్చయించుకున్నది ఇవ్వమనడే కానీ దశంభాగం ఇవ్వమనలేదే. ఎక్కడుంది దశంభాగం ఇవ్వమని? దశంభాగము ఇవ్వలేదు. అపోస్తులు మొదటి శతాబ్దంలో వారి చర స్థిరాస్తులు అమ్మి వారి పాదములు యొద్ద పెట్టారు. పాదముల యొద్ద పెట్టి వాళ్ళు ఏమని చెప్పారంటే, అయ్యా మీరు వర్ధిల్లిన కొలది ఇవ్వండి. అంటే అర్థం ఏంటంటే దశమ భాగము కంటే ఎక్కువ ఇవ్వాలి. ఒక